హాయ్ అండి, welcome to my channel. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామి దేవాలయానికి వచ్చాం. ఈ టెంపుల్ రాజమండ్రి నుంచి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అలాగే సామర్లకోట నుంచి పదిహేడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ముక్కోటి దేవతలు ఉన్నా కూడా మనం మొదటి పూజలు అందుకునేది మాత్రం మన వినాయకుడే కదండి. ఇక్కడ కొలువై ఉన్న వినాయకుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయంలోని వినాయకుడికి పూజలు చేస్తే సకల పాపాలు తొలగి శుభం కలుగుతుంది. వినాయక చవితి నాడైతే అసలు ఇక్కడ మీకు క్యూ లైన్స్ కనబడుతున్నాయి కదండి, అవి అస్సలు ఖాళీ ఉండదు. మేము వచ్చే టయానికి ఇవంతా కూడా ఖాళీగానే ఉంది. మేము ఈవినింగ్ టైం వచ్చాము. దేశ విదేశాల నుంచి కూడా వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తున్నారు. అందుకు కారణం ఏంటంటే ఆ స్వామివారి చెవిలో మన కోరికలను నేరుగా చెప్పుకోవడమే. కోరికలను చెవిలో చెప్తే చాలు ఆ కోరికలన్నీ తీరుతున్నాయని ఇక్కడ భక్తుల నమ్మకం. మనం నేరుగా గర్భగుడిలోకి వెళ్ళే స్వామివారి చెవిలో మన కోరికలను చెప్పుకోవచ్చు. ఈ గుడి యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. తొమ్మిదో శతాబ్దంలో తూర్పు చాళుక్యుల కాలంలో అప్పుడు రాజైన విజయగానాదిత్య మహారాజు గారి చేత కట్టించబడింది ఈ టెంపుల్. తర్వాత హంపి దండయాత్ర జరిగింది కదండి, ఆ దండయాత్రలో ఈ ఆలయాన్ని వాళ్ళు భూస్థాపితం చేసేశారు. ఒకరోజు ఒక బ్రాహ్మణ భక్తుడికి కలలో కనిపించి ఈ పంట పొలాల మధ్యన నేను ఉన్నాను అని స్వామివారు కలలో చెప్పారంట. ఆయన మరుసటి రోజు అక్కడున్న గ్రామ పెద్దల అందరికీ కూడా చెప్పి స్వామివారు చెప్పిన ప్లేస్కు వచ్చి చూస్తే నిజంగానే స్వామివారు ఉన్న ప్లేస్ని తవ్వగానే అక్కడ వినాయకుడు వారు కనిపించారు. అప్పుడు వాళ్ళంతా అక్కడ శుభ్రం చేసి స్వామివారిని అక్కడే ఉంచి ఆ పంట పొలాల మధ్యలోనే స్వామిని ఆరాధన చేయడం మొదలుపెట్టారంట. ఇక్కడ స్వామివారి విగ్రహం రోజు రోజుకి పరిమాణం పెరుగుతూ ఉంటుంది. ఇంగోండి ఇక్కడ గణపతి హోమాలు కూడా చేస్తారు. చుట్టూ కూడా పచ్చని పొలాలండి. నిజ రూపమున స్వామివారికి నాగాభరణం, నాగ యజ్ఞోపవేదం, అలాగే నాగ మొలతాడు, బిల్లకట్టు పంచుతో సుఖాసనంలో కూర్చుని స్వామివారు మనకి దర్శనమిస్తారు. స్వామివారి యొక్క తొండం ఇక్కడ కుడివైపున ఉంటుంది. మామూలుగా అయితే ఎడంవైపు ఉంటుంది కదండి, ఇక్కడ స్వామివారికి కుడివైపున ఉంటుంది. నిజరూప దర్శనం అంటే స్వామివారి యొక్క వెండి కవచాలను తొలగిస్తారండి. అది చవితి నాడు అలాగే సంకష్ట చతుర్థి నాడు స్వామివారి యొక్క నిజరూప దర్శనం అయితే ఉంటుంది. అలాగే ప్రతి నెల వచ్చే సంకష్ట చతుర్థి నాడు సంకష్ట హోమం, అలాగే ప్రతి నెల శుద్ధ చవితి నాడు స్వామికి అభిషేకం, అలాగే లక్ష్మీ గణపతి హోమం అయితే ఇక్కడ జరుగుతాయండి.
ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుందండి. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన ప్రసాదాలు అయితే ఉంటాయి. గణపతి నవరాత్రి ఉత్సవాలు అయితే చాలా ఘనంగా చేస్తారంటండి ఇక్కడ. వేల సంఖ్యలో భక్తులు ఇక్కడ దర్శనానికి వస్తారంటండి. ఆ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదంట టెంపుల్ అయితే. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ గురించి తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.